పొదలకూరు పట్టణంలోని లింగంపల్లి నందు 5వ రోజు కాకాని కోసం మేము సిద్ధం కార్యక్రమాన్ని పట్టణ వైసీపీ నాయకులు నిర్వహించారు. ఇందులో భాగంగా మాతమ్మ గుడి నందు వైఎస్ఆర్సీపీ నాయకులు పూజలు నిర్వహించి ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వెల్లడిస్తూ ఇంటింటికి తిరిగారు. రాబోయే ఎన్నికలలో కాకాని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకుడు ఎంపీటీసీ శ్రీనివాసులు, లక్ష్మయ్య, చంటి గ్రామస్తులు పాల్గొన్నారు.
సిద్ధం సిద్ధం కాకాణి కోసం సిద్ధం కాకాణి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాకాణి కోసం, కాకాణి కోసం, కాకాణి కోసం.
మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి పథకాలు వస్తుంది? మీకు అమ్మఒడి వస్తుందా? రైతు భరోసా పొలం ఉందా? రైతు భరోసా వస్తుందా? మీ పేదలందరూ కూడా బాగా ఎదిగేదానికి ఉంటుంది. చాలా సంతోషం. తప్పకుండా ఫ్యాన్ గుర్తుకొట్టారు.
మనకి ఎవరు గెలవాలా? గోవర్ధన్ రెడ్డి గెలవాలా?
కాకాణి కోసం మేము సిద్ధం అనే కార్యక్రమం పొదలకూరు గ్రామ పంచాయతీలోని అరుంధతి వాడనందు ఈరోజు 5వ రోజు మొదలు పెడుతున్నాం. అంటే నిన్న 4 రోజులు పూర్తయింది వెంకటేశ్వర నగర్, 5వ రోజు ఈ అరుంధతి వాడలో మొదలు పెడుతున్నాం. ఇక్కడ ప్రజలు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. పెద్ద పెద్ద నాయకులు రాకపోయినా సొంతంగానే వీళ్లే కాకాణి కోసం మేము సిద్ధమని ఆయన్ని గెలిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ తిరుగుదామని చెప్పి ప్రచారం చేద్దామని చెప్పి అందరూ గడప గడపకి తిరగదామని చెప్పి రావడం జరిగింది. ఇక్కడ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఆయన జడ్పీ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి ఇక్కడ ప్రజలకి చాలా సేవలు చేశాడు. సిఎల్డిపిలో గతంలో 27 బోర్లు వేయించడం, మొన్న వైఎస్ఆర్ జలకళలో 25 బోర్లు వేయించడం, అలాగే రాజశేఖర రెడ్డి గారి టైంలో అందరికీ పట్టాలు ఇప్పించడం, ఊరు లింగంపల్లి ఊరు నుంచి ఇక్కడ దాకా సిమెంట్ రోడ్డు వేయించడం, ఇక్కడ లోకల్గా ప్రతి ఇంటి ముందు కూడా ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్డు వేయించడం, అలాగే మంచినీళ్ళ వసతి ఆయన చేయించడం, చాలా పనులు ఇక్కడ ప్రజలకే ఆయన ఏర్పాటు చేసినారు. అది గమనించుకొని ఇక్కడ ప్రజలు ఆయనకి బ్రహ్మరథం బట్టి ఆయన గెలిపించుకోవాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా ఈరోజు మా కాలనీలో తిరగదామని పిలవడంతో ఈరోజు ఇక్కడికి ప్రచారం చేయడానికి వచ్చాం. కాబట్టి కాకాణి కోసం మేము సిద్ధం అనే నినాదంతో ఆయన్ని అత్యధిక మెజార్టీతో పొదలకూరు గ్రామ పంచాయతీ నందు గెలిపించాలనే ఉద్దేశంతో అందరూ తిరగడం జరుగుతుంది. జై కాకాణి, కాకాణి కోసం, కాకాణి కోసం.
కోసం మేము సిద్ధమని ఈరోజు నిన్న తోకంచులో 3 రోజులు అయిపోయిన తర్వాత ఈరోజు లింగంపల్లి ఎస్సీ కాలనీలో స్టార్ట్ చేసాం మేము. మా కాలనీలో మాకు గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పరిషత్ చైర్మన్ కాకముందు కూడా మాకు ఈ గ్రామానికి మంచినీళ్లు బోరేసి మాకు ఫస్ట్ నీళ్లు అందించిన ఘనత అయింది. మాకు ఈ గ్రామంలో ఎప్పుటాంచో చాలా మంది పాలకులు ఉండరు, కానీ మాకు ఎప్పుడు ఇంత డెవలప్ అయిన మార్గాలు లేవు.
ఈ గోవర్ధన్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు జిల్లా పరిషత్ చైర్మన్ కాకముందు బోర్లు వేసాడు. అయిన తర్వాత మాకు సిఎల్డి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో అందరికీ ఇంటింటికి పట్టాలు ఇప్పించాడు. ప్రభుత్వ భూమిని ఇప్పించిన తర్వాత మళ్ళా వాటికి బోర్లు ఇప్పించాడు సిఎల్డిపి బ్లాక్లో. మళ్ళా మాకు అడవులేకి కరెంట్ ఇప్పించాడు. ఆ అడవులేకి మళ్ళీ రోడ్డు వేయించాడు. మాకు ఇక్కడ పక్కనే సుబ్బారెడ్డి గుంట అని ఒకటి ఉంటే ఆ గుంటలోకి రోడ్డు లేకుండా మాకు పక్కన తోకంచికి, మరిపల్లికి, లింగంపల్లికి, లింగంపల్లి ఊరికి అన్నిటికీ కన్యూటీ అది అన్ని పశువులకు తాగే గుంట ఒకటి ఉంటే దాంట్లో కూడా రోడ్డు వేయించిన ఘనత గోవర్ధన్ రెడ్డి గారిదే. గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు మా గ్రామంలో 24 అవర్స్ కరెంటు, టౌన్ కరెంట్ తెప్పించాడు మాకు. ఆ రోజుల్లోనే ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు 24 గంటల కరెంటు మాకు అక్కడి నుంచి తెప్పించాడు పొదలకూరు నుంచి. ఈ గ్రామానికి ఇప్పుడు టౌన్ కరెంట్ ఉంది దీనికి. అదే కాకుండా ఆయన మొన్న ఈ మధ్య గడప గడపకు వచ్చినప్పుడు మా గ్రామం కరెంట్ స్తంభాలు లేవంటే అక్కడి నుంచి కరెంట్ స్తంభాలు 21 స్తంభం వేయించాడు. లింగంపల్లి మెయిన్ రోడ్లోంచి అక్కడ ఆ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి 21 స్తంభం వేసి మాకు కరెంటు కూడా నీట్గా చేశాడు. ఇంకా మొన్న గడప గడపలో వచ్చినప్పుడు మాకు రోడ్లు లేవు సార్, సన్న సన్న గొంతులు, మాకు 8 అడుగులు 10 అడుగులు పడవు, 3 అడుగులు 4 అడుగులు పడతాయంటే ఏఈతో మాట్లాడి ఆ 3 అడుగులు 4 అడుగులు ఎక్కడ కొర ఉండకూడదని ఇళ్లలోకి రోడ్డు వేయించాడు గోవర్ధన్ రెడ్డి గారు. గోవర్ధన్ రెడ్డి గారు మేము ఆయన రుణం తీర్చుకోవాలంటే ఆయనకు ఓటేసి ఈసారి గెలిపించుకోవాలి మేము. ఆయనకు కానీ ఓటే లేకపోతే అసలు మేము ఇక మా చేతులు కుష్టి పెట్టిపోతాయి. మేము అలాగా నిర్ణయించుకొని ఆయన ఈసారి గెలిపించుకొని ఆయనకి ఇంకా మాకు ఈసారి మళ్ళీ గెలిపించుకున్న తర్వాత మాకు తోటల్లో రోడ్లు కావాలా, అవి కూడా వేయించుకోవాలని మేము మనవించుకుంటున్నాము. మేము ఆయన కోసం కష్టపడి పనిచేసి ఆయన గెలిపించుకుంటాం. కాకాని కోసం మేము సిద్ధంగా ఉన్నాం.